Hi viewers, welcome to Bhaskars area. A P Mega డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ విడుదలైంది. మరి ఈ ఫైనల్ కీలో కూడా చాలా రకాలైనటువంటి పొరపాట్లు జరిగాయి అని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నటువంటి ఈ తరుణంలో మరి ఏపీ మెగా డీఎస్సీ ఫైనల్ కీలో కూడా మార్పులు చేర్పులు చేయాలి అని అభ్యర్థులంతా కోరుతున్నటువంటి ఈ నేపథ్యంలో ప్రభుత్వం మరి అభ్యర్థుల యొక్క అభ్యర్థనను మన్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఫైనల్ కీలో ఏవైతే తప్పులు జరిగాయి అని అనుకుంటూ ఉన్నారో వాటిని పరిగణనలోకి తీసుకొని మరి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ఫలితాలను ఆగస్టు పదహైదవ తేదీలోపు విడుదల చేయాలి అని ప్రభుత్వం భావిస్తున్నట్టు మనకు సోషల్ మీడియా ద్వారా తెలుస్తోంది. కాబట్టి మరి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీని సవరించి సవరించిన తర్వాతే వాటికి సంబంధించిన ఫలితాలు విడుదల చేయాలి అని అభ్యర్థులు కోరుతున్నారు. దీన్ని ప్రభుత్వం పరిగణనలోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ఫలితాలు ఈ నెల పదహైదవ తేదీలోపు వెల్లడించాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. ఇక పదహారవ తేదీ నుంచి సర్టిఫికెట్ల పరిశీలన ఉంటుందని, ఈ నెలాఖరు నాటికి కొత్త పోస్టింగ్లు ఇవ్వనున్నట్లు మరి ప్రభుత్వం పేర్కొంది. ఇక ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభమైనందున శిక్షణకు ముందే టీచర్లు విధుల్లో చేరనున్నట్లు తెలుస్తోంది. వారికి శని ఆదివారాల్లో ట్రైనింగ్ ఇస్తారని సమాచారం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. మరి ఆల్రెడీ మనం చూసాం, పదహారవ తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఈ నెలాఖరికల్లా పోస్టింగ్ ఉంటుంది. మరి స్కూల్స్ అనేవి ఆల్రెడీ ప్రారంభమయ్యాయి కాబట్టి మరి కొత్త ఉపాధ్యాయులను పాఠశాలల్లో చేరిన తర్వాత శిక్షణ ఇవ్వాలి అని ప్రభుత్వం భావిస్తోంది. మరి ఇప్పుడు ఫైనల్ కీని కూడా మరి ఏవైతే అభ్యంతరాలు అనేవి వస్తూ ఉన్నాయో ఎక్కువగా క్వశ్చన్స్ మీద వాటన్నిటిని మరోసారి పరిశీలించి ఫైనల్ కీని మార్చి ఇచ్చి తర్వాత ఫలితాలు ఈ నెల పదహైదవ తేదీలోపు విడుదల చేసే అవకాశం ఉంది. ఇది ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. మరి మీరు కూడా ఫైనల్ కి మార్చాలా లేదా, లేదా మారిస్తే ఏ ఏ క్వశ్చన్స్ మార్చొచ్చు, ఇటువంటివన్నీ కూడా మరి ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.